ఇప్పుడు మంచి ప్రశ్న. వేదికపైకి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన రాజంపేట అభ్యర్థి సుబ్రహ్మణ్యం రావాల్సిందిగా కోరుతున్నా. గురుగారికి కొంచెం దారివ్వండి. చాలా మంచి ప్రశ్న అడిగా, అందుకే పెద్దల్ని నేను వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నా. 2014 నుంచి 2019 మధ్యన వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాజంపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం. అయినా కూడా 2019లో ఇక్కడ వైకాపా జెండా ఎగిరేశారు. దానివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ రోజు ప్రజలందరూ మాట్లాడిన దాంట్లో ఎక్కువ శాతం ప్రజలు మాట్లాడింది భూ కబ్జాల పైన. కొండలు కొట్టేస్తున్నారు, శ్మశానాన్ని ఆక్రమించుకుంటున్నారు, నిరుపేద కుటుంబాలు చెందిన భూములు లాక్కుంటున్నారని చెప్పారు. దాని అన్నిటికీ కారణమైన ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి. ఆ అమర్నాథ్ రెడ్డికే మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి గారి టికెట్ ఇచ్చారు. ప్రజలందరినీ ఆలోచించమంటున్నా, అదే అమర్నాథ్ రెడ్డిని ఏకంగా ఎమ్మెల్యే చేస్తే మన ఇంటి పైన కప్ప కూడా పీక్కుని వెళ్ళిపోతాడు. ఈ కొత్త చట్టం అమల్లోకి వస్తుంది. ఇంకా మన దగ్గర ఒక్క భూమి కూడా మిగలదు. రాత్రి రాత్రికే మన భూములన్నీ లాక్కుంటారు. అదంతా ఆపాలంటే ఏం చేయాలి? మీరు
గెలిపించాలన్నా, తెలుగుదేశాన్ని గెలిపించాలి, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చెయ్యాలి.
ఏం చేయాలి? సుబ్రహ్మణ్యం గారిని భారీ మెజార్టీతో గెలిపించి శాసనసభకు పంపించాల్సిన బాధ్యత మీ పైన ఉంది.
ఖచ్చితంగా తీసుకుంటామన్నా, గెలిపిస్తామన్నా.
ఇంతేకాదు, ఎంపీ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ ఉన్నప్పుడు మేము కూడా విభేదించాం. కానీ ఆయన చేసిన మంచి పనుల గురించి కూడా మనం మాట్లాడాలా. ఆనాడు కౌలు రైతులకి హక్కులు కల్పిస్తూ, అంటే సంక్షేమ కార్యక్రమాలు నేరుగా కౌలుకి వర్తించే విధంగా, కౌలు రైతులకి వర్తించే విధంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టాన్ని ఈ రోజు కూడా మీ లోకేష్ ఆదర్శంగా తీసుకుంటున్నారు. సో కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, మంచి ఆలోచనలు ఉన్న వ్యక్తి. రేపు ఆయన కేంద్రంలో ఎంపీగా ఉంటే మన రాజంపేట పార్లమెంట్ కి పరిశ్రమలు పెట్టుబడి తీసుకొచ్చే సత్తా, దమ్ము, ధైర్యం ఉన్న వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఇక్కడ మిమ్మల్ని అడుగుతున్నా, మీరు పాపాల మిథున్ రెడ్డి సన్న పాపాల పెద్దిరెడ్డి 2 సార్లు గెలిపించారే, ఒక్క పరిశ్రమ తీసుకొచ్చాడా? ఒక్కడికి ఉద్యోగం కల్పించాడా? ఏనాడైనా నోరు విప్పి మా పార్లమెంట్కి ఇది కావాలి, మా రాష్ట్రానికి ఇది కావాలని పార్లమెంట్ సాక్షిగా మాట్లాడా? మళ్ళా అలాంటి వాళ్ళు కావాలా? లేదంటే మన కోసం అహర్నిశలు పోరాడి కిరణ్ కుమార్ రెడ్డి గారు కావాలని ఈ సభాముఖంగా యువతనందరినీ ఆలోచించమని మేము మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ రోజు నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన రాజంపేట యువత యువకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు మీ అందరి తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నా.
2 నిమిషాలు మీరు మాట్లాడతారా? ఇప్పుడు సుబ్రహ్మణ్యం గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నా.
అందరికీ నమస్కారం. కేవలం నేను వచ్చిన 30 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు రాజంపేటకు వస్తే 30 రోజు నేను ఇక్కడికి అడుగుపెట్టిన 30 రోజుల్లో రాజంపేటను జిల్లా కేంద్రం చేయిస్తానని వారి ద్వారా హామీ ఇప్పించిన నేను స్థానికుణ్ణా, మీకు జిల్లా కేంద్రం రాకుండా చేసిన వ్యక్తి స్థానికుడా? మీరే చెప్పండి. నేను స్థానికుణ్ణా, మీకు జిల్లా కేంద్రం రాకుండా చేసిన వ్యక్తి స్థానికుడా? నేనే స్థానికుణ్ణి. రాజంపేట ప్రజల గుండెల్లో ఉండే ఆవేదనను నేను అందరికీ వినిపించి చంద్రబాబు నాయుడు గారి దగ్గర, మన యువనేత లోకేష్ గారి దగ్గర మీకందరికీ హామీ ఇప్పించి జిల్లా కేంద్రం చేయిస్తానని మరీ మరీ మీకు విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా మెడికల్ కాలేజీ రాజంపేటలో మెడికల్ కాలేజీ మంజూరైంది. దాన్ని తీసుకొని పోయి వేరే ప్రాంతంలో వేసినారు. మనకిక్కడ ఇంజనీరింగ్ కాలేజీ వచ్చినప్పుడు మన ప్రాంతం ఎంతో డెవలప్ అయింది. అదే విధంగా మెడికల్ కాలేజీ మనకు లేకుండా చేసినారు. మెడికల్ కాలేజీ కూడా మంజూరు చేయిస్తానని చంద్రబాబు నాయుడు గారు మీకు స్వయంగా మాటిచ్చినారు వారం కిందట. ఆ మాటకు కట్టుబడి ఉంటుంది తెలుగుదేశం ప్రభుత్వం. నారా లోకేష్ గారి సాక్షిగా మళ్ళీ మనకు మెడికల్ కాలేజీ వస్తుందని నేను మీకు ఘంటాపథంగా చెప్తున్నాను. నందలూరులో లోకో షెడ్ ఉంది, రాజంపేటలో రైల్వే స్టేషన్ ఉంది, పూర్తిగా మూతబడిపోయినాయి. రాజంపేటలో రైళ్లు ఆగడం లేదు, లోకో షెడ్ మూతబడింది. మనం మంచి పార్లమెంటు సభ్యుడిని ఎన్నుకుంటే అవన్నీ పరిష్కారం చేయిస్తానని చంద్రబాబు నాయుడు గారు మొన్న మీకు సభలో హామీ ఇచ్చినారు. లోకేష్ గారి సాక్షిగా ఈ హామీలన్నీ మనం పూర్తి చేసుకొని రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ అభివృద్ధికి నేను కట్టుబడి ఉంటానని, తెలుగుదేశం పార్టీ అజెండా అమలు చేయడంలో నేను ముందు వరుసలో ఉంటానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ నమస్కారములతో ముగిస్తున్నాను.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జై హింద్, జై హింద్.
జై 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 జోహార్ జోహార్, జై జై హింద్.
సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
సైకిల్ రావాలి.